రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, దివంగత నేత రాజీవ్ గాంధీ.
వికారాబాద్ జిల్లాలో రెండు పర్యాలు జిల్లా అధ్యక్షుడిగా ఉండి ఎన్నో వ్యయ ప్రయాసాలు ఓడ్చి మన జిల్లాలో 4 సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో గెలవడానికి కృషి చేయడం జరిగింది. గతంలో 2014లో కూడా మీ అందరి యొక్క మండలాలతో 32 నియోజకవర్గాల్లో hyderabad, రంగారెడ్డి పరిసర ప్రాంతాల్లో ఏకైక ఎమ్మెల్యేగా గెలిచి అదే పార్టీలో కొనసాగుతూ అదేవిధంగా ఇతర పార్టీల నుంచి కూడా చాలామంది సీనియర్ నాయకులను కూడా మనం మన పార్టీలోకి ఆహ్వానించి మనం కొనసాగడం జరిగింది. 32 నియోజకవర్గాలు మనం hyderabad రంగారెడ్డి మ్యాప్ గీస్తామంటే 32 నియోజకవర్గాల మన ఏకైక నియోజకవర్గం పరిగి. పరిగి ఒకటే కాంగ్రెస్ పార్టీ, మిగతా ఏది కూడా మొత్తం బీఆర్ఎస్. ఎవరైనా ఎక్కడైనా పరిచయం చేస్తే పరిగి అంటే ఎవరైనా దూరం ఉంటే, వేరే రాష్ట్రంలో ఉంటే బీఆర్ఎస్ అంటారు, వేరే రాష్ట్రం వాళ్ళు ఉంటే అట్లా అంటారు. ఎందుకంటే గంత గాలి ఉండే అప్పుడు. అయినా సరే మన దగ్గర ఉన్నటువంటి పటిష్టమైనటువంటి కాంగ్రెస్ పార్టీ నిర్మాణం మూలంగా మనం రాష్ట్రంలోనే ఒక ముఖ్య భూమిక పోషించే విధంగా ఈ యొక్క నిర్మాణాన్ని గతం నుంచి కూడా మనం కొనసాగిస్తున్నాం. అందులో భాగంగా ఆర్గనైజేషన్ సంబంధించిన బాధ్యత కూడా మనమే తీసుకున్నాం. పిసిసి సభ్యులు రితిక్ రెడ్డి గారు, మన లక్ష్మణ్ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా నారాయణ గారు మహమ్మదాబాద్ మండల అధ్యక్షులు, మన కృష్ణ టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు, మన సురేందర్ ముదిరాజు గారు కోడూరు మండల అధ్యక్షులు, పెద్దలు భీమిరెడ్డి గారు, మన రఘుమోహన్ రెడ్డి గారు, రామకృష్ణ గారు, అయ్యూబ్ గారు మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్, అదేవిధంగా మన విజయ్ కుమార్ రెడ్డి గారు దోమ మండల అధ్యక్షులు, అదేవిధంగా మన ఎస్టీసెల్ మన జిల్లా అధ్యక్షులు నాయక్ గారు, ఇంకా మన ఎస్టీసెల్ మన సేవాదల్ అధ్యక్షులు, ఇంకా ఈ కార్యక్రమం లోపల యాబాజీగూడెం నుంచి కూడా శశిధర్ రెడ్డి గారు, ఇంకా రఘు పూడూరు నుంచి మన పాలాది శ్రీనివాస్ గారు, మన గుండాల్ ప్రభాకర్ రెడ్డి గారు, కనకం మొగల.